గంగాదాసుడు నింద చేసినే బతికిన కంటే చావు మంచిదట. ఎవడైతే తల్లిదండ్రి సేవలు చేయడో, బతికి ఉండే అండి బతకదు. అది బతుకులో ఏం అర్థం లేదు. ఏమర్థం ఉన్నట్ల? అరే నీకు ఇంత పెద్ద పెంచి పెద్ద చేసిండు, ఎంతో నీకోసానికి శ్రమలు పడ్డాడు, ఏమో నీ ఆశలు చూసిండు, నీ మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళ ఆశలన్నీ గంగలో కలిసినప్పుడు నీ ఆడ సుఖపడిచేటోడవు. అందుకు బతికిట కంటే చావు మంచిదట. అందుకు మనం వచ్చినాం, మానవ జన్మం వచ్చినాం, వచ్చిన దానికి మనం మంచి కర్మాలు చేసుకోవాలి, పరుల ఉపకారాలు చెయ్యాలి, పరుల సేవలు చెయ్యాలి, వెళ్ళిపోవాలి. మరి వచ్చిన దానికి అందరికీ పోనే పడుతున్నది, కానీ ఓడి ఉండటనికి రాలే.
అది
ధనికుడు ఉండలేడు, బిచ్చగాడుకుండా ఉండలేడు, అంబానీ ఉండడు, టాటా బిర్లా ఉండడు, ఓడున్నాడు ఓడున్నాడు, అందరికీ విడిసపెట్టే పోయేదే ఉన్నది.
అవునండి.
ఓడి ఎంబడి కమాయించిన ధనము ఓడి కొనవు
కొండ.
ధనం కంబాయించేటోడు అడు ఇక సర్ది ఉగ్గిపోతాడు. లేనోడు తినోడు తాగి అప్ప ఆడు బరబరి చేసుకొని పోతున్నాడు. కంటే పని మరి లేనోడు తిని తాగి బరబరి చేసుకొని పోతున్నాడు, ఉన్నాడు ఎమ్మడ ఉంచుకొని పోతున్నాడు. అది ఎమ్మడైతే కొనవతలేడుగా. అందుకు మన ఎంబడి ఏం వచ్చేదిగా, మన ఎంబడి వచ్చేదే మనం చేసుకున్నాం సేవ, భక్తి, పరోపకారం, ఇదే మన ఎంబడి వచ్చేది. అందుకు సంతుల తగ్గంతే చేస్తేనే మనకేమన్నా అర్థమైతే సత్యమా సత్యం. ఇప్పటిదాకా మీకు గుర్తయిందా? ఇవి తప్పులని మనం చేసుకుంటున్నాము. అరే దేవుడు మొక్కు అంటే పిల్లగాళ్ళకు దేవుని ముందట మొక్కు పియ్యద్దు, ఆనే తప్పు చేస్తున్నాం మనం. ఏమంటావు? ఆ పుషనన్న ఆ పిల్లగాళ్ళను మనం నేర్చుకున్నాడా?
అదే తప్పు.
మొక్కు, మన మొక్కు, ఆ పోటుకు మొక్కు, ఆ మూర్తికి మొక్కు, మనమే ఆడికి నేర్పినాము.
నేర్పారు.
వాళ్ళు నేర్పినాం మనము. మరి ఎందుకు ఇంకా ఏడుస్తున్నావు? మరి నా ఫోను నాకు గట్ట పెడతలేడు, కంగాలు వెళ్ళింది నా కొడుకు, ఎందుకు అంటున్నావు? మరి నువ్వే చేసుకున్నావు కదా, ఆడికి తో నువ్వే చూపించినావు కదా.
అందుకనే ఇప్పటికన్నా ఈ పిల్లలకు ఆ నేర్పు బంద్ అయితేనేమన్నా లాభం కావాలా? ఇక మరింత మందిరాల మీద మందిరాలు కట్టులే ఉన్నాయి. ఇక అవు యాడికెళ్ళి రావాలి అది? మందిరాల మీద మందిరాలు కట్టులే ఉన్నది.
చెప్ప యాడ చూసినా అబ్బే నడుస్తున్నాయి.
ఇక ఆడితో ఆటే ఉన్నది. ఇక ఇక్కడ లేదు. అలానే మన బిస్తలు మనల్ని ఆడే తప్పిపోతున్నాయి మన బిస్తలన్నీ. మరి నేను అన్న మాట మీకు నచ్చుతున్నాయా లేదా? మన చేత మనమే చేసుకుంటున్నాము, మన తోవలకు ముళ్ళు కంప పెట్టుకుంటున్నాం, మనది మనమే. మరి ఇప్పటిదాకా ఒంటికంటే నెత్తి వచ్చిందే ఈ మాట వచ్చిందా? ఇప్పటిదాకా ఈ మాట వండి నెత్తిలు వచ్చిందా? అందుకు దేవుడు అన్నది కల్పన. దేవుడు అనేవాడే తల్లిదండ్రి పెద్దలు మనకు ఆలే తల్లిదండ్రి దేవతలు వాళ్ళకంటే మించిన దేవుడు ఎక్కడ లేదు. కానీ ఇప్పటిదాకా ఊళ్ళకంతా అర్థమైన ఉంటా. మరి ఇంత అర్థం చేసి చెప్తున్నాం కానీ అలా మనం ఇక ఇద్దరు ముగ్గురు నలుగురు ఇట్లా మనం మాట్లాడితే ఓడినే చూడలేదు. ఇక ఏం చెప్తాడు మహారాజ్? దేవుళ్ళ గుడి లేవంటాడు, దేవుళ్ళు లేవంటాడు. మరి మొక్కిపోయింది, అదే మొక్కిపోయింది ఇక.
90% అటు అయింది, 5% ఇటు.
అరే 5% 1% సత్యం దాన్ని గుర్తు అయ్యావు. నువ్వు 1% ఉన్నా 100% ఉన్నా సత్యం ఏమి దాన్ని గుర్తు అయ్యావు. మనంత తాకతున్నది కదా. అందుకు మన చేత మనమే పొరపాటు చేసుకుంటున్నాం, మన చేత మనమే ఏడుస్తున్నాం. అందుకు ఇప్పటికన్నా పిల్లలకు జ్ఞానాలకు మొప్పియద్దు, దేవుని గుడికి పోగలద్దు అని తల్లిదండ్రి దేవుళ్ళు వీళ్ళకు ముందు లేచాటే దండం పెట్టు. తల్లిదండ్రి దేవుళ్ళు, పెద్దలు, తాత అమ్మాయి వాళ్ళు ఉన్న మొదటి దేవుళ్ళు, వాళ్ళకు ముందు దండం పెట్టు. ఆ నేర్పు నేర్పితే అది ఎంతో బాగుపడుతుంది. ఆ నేర్పున్నదా లేదు.
ఆ రివాజ్ లేకనే మహారాజు ఇప్పుడు తల్లిదండ్రులకి ఘోరంగా అవుతున్నాయి.
కాబట్టి
కొందరికి ఘోరంగా అవుతున్నది తల్లిదండ్రులకు. ఆ విధంగా లేకుంటేనే మరి
మరి అదే మరి దానికి కారణమే చెప్తున్నా కదా, తల్లిదండ్రికి ఎందుకు పెడతలేదంటే దానికి కారణము ఇదే.
అదే కారణం.
తల్లిదండ్రికి ఎందుకు గట్క పెడతలేదు అంటే దానికి కారణం ఇదే.
ఇదే
తక్కువలది మనది, ఇక మనం ఏడుతున్నాయి అదిగా.
మరి
అందుకు పిల్లలకి ఇప్పటి సంధి ఆ సంస్కారాలు దొరికితే, అరే ఎక్కడ దేవుడు లేడు, నీ ముందర తల్లి తండ్రి తాత అమ్మ వీళ్ళ దేవుళ్ళు, వీళ్ళ పాలు మొక్కు, పొద్దుగల లేచంటే మొక్కుతావు. ఆ నేర్చుకుంటే బాగుపడుతుంది. మరి తల్లిదండ్రి కాలు వలన మొక్కుతున్నది ఇలా పిల్లలు మొక్కుతున్నారా? ఆ గుళ్ళ మొక్కుతున్నారు, ఆ ఫోటోలకు మొక్కుతున్నారు, తల్లిదండ్రులకు మొక్కుతున్నారా? అలాగే అలవాటు లేదు కదా.
అలవాటు అయిపోయింది.
ఆ? మనం మొక్కుతున్నాం ఫోటోలుగా, పిల్లలు మొక్కుతున్నారు ఫోటోని. మనం మందిరాల పోయి మొక్కుతున్నాం, పిల్లలు కూడా మొక్కుతున్నారు.
మనం ఫోటోలకు మొక్కుతాం, పిల్లలు కూడా మొక్కుతాం.
అవు మరి.
అరే బడికి వెళ్ళేటప్పుడు మహారాజ్ బాసరకు అభిషేకం చేపించుకొచ్చి ఆడనే మొక్కిపిస్తాడు, తల్లిదండ్రులు మొక్కిస్తాడు.
మరి గదే అంటారా? ఇవన్నీ ఫాల్తు దందది.